Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. గతంలో వైసీపీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకసారి తిరుపతిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. శ్రీవారి laddu prasadam కోసం లేదా ఇతరత్ర ప్రసాదాల తయారీలో వినియోగించే నెయ్యి కల్తీకి గురవుతుంది అని చెప్పేసి. అయితే దాని మీద విచారణ కమిటీని వేయటం జరిగింది. ఆ విచారణ సంస్థ ఈరోజు ఒక నివేదికనిచ్చారు. నిజంగా నివేదికను చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు కాదు, నెత్తురొస్తూ ఉంది. హిందువుల మనోభావాలన్నా, హిందువుల ఆచార వ్యవహారాలన్నా, హిందువుల ఆలయాలన్నా ఎందుకు ఇంత చిన్న చూపు, ఎందుకు హిందువుల మీద కక్ష కట్టినట్లుగా ఇట్లా చేస్తున్నారు అనేది అసలు అర్థం కావట్లేదు. రెండు దఫాలు అంటే సుమారు నాలుగు సంవత్సరాల కాలం వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి ttd చైర్మన్గా చేశారు. ఈ చైర్మన్గా చేస్తున్న క్రమంలోనే అప్పటిదాకా ఎంతో స్వచ్ఛమైన నెయ్యిని సప్లై చేస్తున్న నందిని డైరీ, కర్ణాటకకి సంబంధించిన నందిని డైరీ వారి ఆర్డర్ను రద్దు చేసి ఏవో నాలుగు కంపెనీలకు ఈ నెయ్యి సప్లై చేసే టెండర్ని ఇవ్వటం జరిగింది. ఈ నాలుగు కంపెనీలు కూడా సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత నెయ్యి సప్లై చేశారు తెలుసా? సుమారు అరవై లక్షల కిలోల నెయ్యిని సప్లై చేశారు. ఒక్కసారి దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ ఒకసారి స్క్రీన్ మీద వేస్తున్నా చూడండి. చూస్తున్నారు కదా, name of the supplier, total quantity of adulterated ghee supplied in kgs to T T D from twenty nineteen to twenty twenty four and gross amount in rupees. మొదటగా Harsh Fresh Dairy Products Private Limited or Bhole Baba Organic Dairy Private Limited, ఇది పది లక్షల తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు కిలోలు, అంటే దాని విలువ సుమారు ముప్పై రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల తొంభై వేల ఏడు వందల ఐదు రూపాయలు. ఆ తర్వాత Shri Vaishnavi Dairy Specialities Private Limited సుమారు ముప్పై మూడు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు కిలోలు, అంటే నూట ముప్పై మూడు కోట్ల పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు విలువైన ఆర్డర్. ఇంకా Malganga Milk and Agro Products Private Limited పదిహేను లక్షల తొంభై ఐదు వేల కిలోలు, దాని విలువ డెబ్బై మూడు కోట్ల పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇక చివరగా A R Dairy Foods Private Limited సుమారు అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కిలోలు, దీని విలువ కోటి అరవై ఒక్క లక్షల నలభై వేల మూడు వందల ఆరు రూపాయలు. అంటే మొత్తం అరవై లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క కిలోల నెయ్యి కాగా, కల్తీ నెయ్యి కాగా దాని విలువ రెండు వందల నలభై కోట్ల ఎనభై లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఈ డబ్బంతా ఎవరిది? మనది, అంటే హిందువులది. మనం స్వామి మీద భక్తితోటి అక్కడికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వసతులు ఏర్పాటు చేసుకోవటం కోసం మనలో మనమే వేసుకుంటున్న డబ్బులు హుండీలో మన డబ్బులతోటి వీళ్ళు వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారాన్ని కూడా సరిగా చేయకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీయటమే కాకుండా ఆరోగ్యంతో కూడా ఆటలాడుతూ ఉన్నారు. నిజంగా ఎప్పటి నుంచో మేము మొత్తుకుంటున్నట్లు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారిపోతున్న ఈ దేవాలయాల్లో ఇలాంటి దగుల్బాజీలు చేరి ఇలాంటి కల్తీ ఉత్పత్తులతోటి కోట్లకు కోట్లు కొల్లగొట్టడమే కాకుండా ప్రజల ఆరోగ్యంతో కూడా ఆటలాడుతూ ఉన్నారు. ఒక్కసారి గమనించండి, ఎవరైనా మతోన్మాదులు, క్రైస్తవ మతోన్మాదులు కావచ్చు, లేకపోతే హిందూ ధర్మాన్ని కాలరాయటానికి ఎప్పటి నుంచో కాచు కూర్చున్న బ్యాచ్లు కావచ్చు, ఎవరన్నా అమాయక హిందువులు ఇలాంటి చోట్లకు వచ్చి ఇటువంటి ఆహారాన్ని తిని ఏదైనా అనారోగ్యానికి గురైతే, అదిగో నువ్వు tirupati వెళ్ళొచ్చిన తర్వాత నీ కడుపులో నొప్పి వచ్చింది, tirupati ప్రసాదం తిన్న తర్వాత నీకు జ్వరం వచ్చింది అంటూ తప్పుడు ప్రచారాలు చేసి మత మార్పిడి చేస్తే సుబ్బారెడ్డి బాధ్యత తీసుకుంటాడా, జగన్ రెడ్డి బాధ్యత తీసుకుంటాడా, లేకపోతే ఇప్పుడుంటున్న వాళ్ళు ఎవరన్నా బాధ్యత తీసుకుంటారా? పైగా ఇక్కడ నెయ్యి విషయంలో మాత్రమే చూస్తే ఇది రెండు వందల నలభై కోట్ల రూపాయల స్కామ్ మనకు కనపడతా ఉంది. కానీ ఇంకా ఎన్నో రకాల సప్లైస్ ఉన్నాయి. అక్కడ నూనె ఉంది, బియ్యం ఉన్నాయి, పప్పులు, ఉప్పులు, దినుసులు, కూరగాయలు ఎన్నో ఉన్నాయి. వీటిల్లో ఎన్నిటి విషయంలో ఇట్లా కాంప్రమైజ్ అవుతున్నారు, ఎన్నిటి విషయంలో ఇలా ప్రజారోగ్యాన్ని పట్టించుకోకుండా, అంటే ప్రజారోగ్యం అని కూడా అన్ని ఇక్కడ హిందూ భక్తుల యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ఎన్ని వేషాలు వేశారో, ఎన్ని ద్రోహాలు చేశారో ఎవరికి తెలుసు. నిజంగా తిరుపతిలో అన్యమత ఉద్యోగస్తులు ఉంటే tirupati క్షేత్రానికే కాదు, తిరుమల ఆలయానికి, స్వామివారి భక్తుల యొక్క మనోభావాలకి అన్నిటికీ విఘాతము లేదా ప్రమాదం ఉంటుందని మేము గత పదేళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ అలాంటిది సాక్షాత్తు ఒక క్రైస్తవుణ్ణి ముఖ్యమంత్రిగా తీసుకొచ్చి కూర్చోపెట్టారు మన ఆంధ్రప్రదేశ్ హిందూ బంధువులు. బహుశా దానికి మూల్యం ఇలా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అన్నిటికంటే కూడా బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? బాధాకరం అనే కంటే కూడా ఆందోళనకరమైన విషయం ఏంటో తెలుసా? రెండు వేల పంతొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తే రెండు వేల ఇరవై రెండు మే పదహారో తారీఖున ఒక అజ్ఞాత ఫిర్యాదు రావటం జరిగింది ttd చైర్మన్కి, ఇలా నెయ్యి విషయంలో కల్తీ చేస్తున్నారు అని. వెంటనే ttd చైర్మన్ గారు ఆ ఫిర్యాదుని ttd ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ జీఎంకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని పరిశీలించిన T T D procurement G O R V S S R Subrahmanyam గారు వెంటనే ttd చైర్మన్ గారికి ఆ యొక్క శాంపిల్స్ ఏవైతే ఉంటాయో ఆ నెయ్యి తాలూకు శాంపిల్స్ అన్నిటిని కూడా మైసూర్లో ఉంటున్న సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్ అంటే Central Food Technologies Research Institute వాళ్ళకి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వెంటనే ఆ నెయ్యి సప్లయర్స్ పంపించిన ట్యాంక్స్లో నుంచి ఆ నేతిని టిన్స్లోకి తీసి సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కి పంపడం జరిగింది. అంతేకాదు సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్లో దాన్ని రీసెర్చ్ చేసి, ఈ సిఎఫ్టిఆర్ఐ అనేది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అండి, గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ సిఎఫ్టిఆర్ఐ వాళ్ళు వెంటనే నివేదిక ఇచ్చారు, అవును దీనిలో కలిశాయి, ఏమేం కలిశాయి, పామ్ ఆయిల్తో పాటు పామ్ కెర్నల్ ఆయిల్, అదేవిధంగా పామోలిన్ ఆయిల్, ఇవన్నీ కూడా కలిసి వీటితో పాటు నెయ్యి అనే ఫ్లేవర్ రావటం కోసమని కాస్త నెయ్యి ఫ్లేవర్ని, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ని, వీటితో పాటు బీటా కెరోటిన్, అసిటిక్ యాసిడ్ లాంటి హానికారకమైన కెమికల్స్ని కూడా దీనిలో కలపటం జరిగిందట. అయితే ఈ కెమికల్స్ కలిశాయి అని సిఎఫ్టిఆర్ఐ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా చైర్మన్ ఇంకా ఆ కంపెనీస్ యొక్క ఆర్డర్స్ని కంటిన్యూ చేశారు. రెండు వేల ఇరవై రెండులోనే ఈ రిపోర్ట్స్ వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ కంపెనీస్ వాటి యొక్క సప్లైని కొనసాగించాయి. అయితే ఇదేమి ఆషామాషిగా జరిగిపోలా.
దీని వెనక కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు చేతులు మారాయి. ఈ విషయం మనం చెప్తుంది కాదు, ఇది విచారణ సంస్థ ఇచ్చిన నివేదిక. దీనిలో భాగంగా ఈ బోలే బాబా ఆర్గానిక్స్ డైరెక్టర్ ఎవరైతే పోమల్ జైన్ ఉన్నారో ఆ వ్యక్తి రెండు వేల ఇరవై రెండు మే ఐదో తారీఖుని అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని హైదరాబాద్లోని తన క్యాంప్ ఆఫీస్ కమ్ రెసిడెన్స్లో కలిసి, మీ పిఏ కాడూరు చిన్నప్ప కేజీకి ఇరవై ఐదు రూపాయలు నన్ను లంచం అడుగుతున్నాడు అని చెప్పేసి ఈ నెయ్యికి సంబంధించిన కంపెనీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చైర్మన్ని కలిసి చెప్పడం జరిగింది. అంతేకాదు, మా ఫ్యాక్టరీస్ మీద ఎటువంటి రైడ్లు లేకపోతే ఎటువంటి ఇన్స్పెక్షన్లు కూడా జరగకుండా చూడండి అని చెప్పేసి చైర్మన్ అడిగారు. ఈ స్కామ్ యొక్క లావాదేవీల్లో భాగంగా ఈ కాడూరు చిన్నప్పన్న అనే వ్యక్తి, అంటే అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఢిల్లీకి వెళ్ళి ఈ కంపెనీ వాళ్ళ దగ్గర ఒకసారి ఇరవై లక్షలు, మరొకసారి అదే ఢిల్లీ నుంచి ముప్పై లక్షల రూపాయలు నగదు రూపంలో వీళ్ళ దగ్గర తీసుకున్నారు. నగదు రూపంలో తీసుకున్న డబ్బు యాభై లక్షలు అంటే మరి మిగతా డబ్బు ఏ రూపేణా తీసుకున్నారో మనకు తెలియదు. కానీ అవినీతి క్లియర్గా కనపడుతోంది. కేజీకి ఇరవై ఐదు రూపాయలు అంటే సుమారు అరవై వేల కేజీలకి కలిపి పదిహేను కోట్ల రూపాయలు లంచం ఇక్కడ కనపడతా ఉంది. ఈ రెండు వందల నలభై కోట్ల రూపాయల స్కామ్లో ఎవరెవరి వాటా ఎంత, ఎవరెవరి పాపం ఎంత, ఏది ఎంతైనా చూసుకోవచ్చు. కానీ ఇక్కడ ఆర్థిక పరమైందే కాదు, ప్రజల ప్రజల అని కూడా కాదు, హిందువుల యొక్క ఆరోగ్యంతో కూడా వీళ్ళు ఆటలాడారు. నిజంగా ఎలాంటి వ్యక్తులు ఎవరైతే మేము హిందూ దేవాలయాల్లో పదవులు ఇస్తే దేవుడి సేవ చేస్తాం, భక్తుల సేవ చేస్తాం అంటూ ముందుకు వచ్చేసి భక్తుల ఆరోగ్యాలతో ఇలా ఆటలాడతారు, ఇలాంటి వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ తీవ్రవాదుల మీద ఎటువంటి చర్యలు ఉంటాయో అటువంటి చర్యలే ఇలాంటి వాళ్ళ మీద కూడా తీసుకోవటానికి కావాల్సిన కఠినమైన చట్టాన్ని అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. నిజమే, టెంపుల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి రావాల్సి ఉంటుంది. ఈరోజు అనొచ్చు చాలామంది ఎండోమెంట్ యాక్ట్ ఉంది కదా అని. ఎండోమెంట్ యాక్ట్ అనేది దేవాలయాల నిర్వహణకే తప్ప నిజంగా దేవాలయాలు ఏదన్నా జరగకూడదు జరిగితే వాళ్ళకి శిక్షలు ఏంటి అంటే కఠినమైన శిక్షలు దేనిలోనూ లేవు. అన్యమతస్తులు మన దేవాలయంలోకి రాకూడదు, వస్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని ఉంది. కానీ వచ్చిన వాడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా బలవంతంగా వెళితే వాడి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటే క్వశ్చన్ మార్క్ వేసుకుని చూడాలి. అలాగే ఇలాంటి చాలా కేసెస్ చాలా క్లాజెస్లో ఇది తప్పు అని చెప్పారు, కానీ ఆ తప్పు తిరిగి ఎవడన్నా చేస్తే దానికి శిక్ష ఏంటి అనే దానికి స్పష్టంగా ఎక్కడ గైడ్లైన్స్ లేవు. కాబట్టి వాటన్నిటిని స్పెసిఫై చేస్తూ ఆలయం యొక్క పవిత్రతని, ఆలయంలోకి వచ్చిన భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడటం కోసం కఠినమైన చట్టాలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అండ్ హిందూ బంధువులారా, చూడండి ttdలో ఏం జరిగిందో. ఇది ttdలో జరిగింది, మన దృష్టికి వచ్చింది. కానీ మన దృష్టికి రాకుండా ఇంకా ఎన్ని దేవాలయాల్లో ఎన్ని జరుగుతున్నాయి, అలాగే ttdలోనే ఉన్న ఇతర డిపార్ట్మెంట్ల ద్వారా ఎంత అవినీతి జరుగుతుంది, ఎంత కల్తీలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే తిరుమల తిరుపతిలో సుమారు రోజుకి ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల మంది అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. అటువంటి అన్నదానం విషయంలో కూడా గతంలో ఏమైనా కల్తీలు జరిగాయా, లేకపోతే ఏవైనా నాసిరకం వస్తువులు తెచ్చి ప్రజల ఆరోగ్యాలకి ఇబ్బంది కలిగించారా అనే దాని మీద కూడా సమగ్ర విచారణ చేయాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ తప్పుకు పాల్పడిన నీచులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హిందూ బంధువులారా, మన ఆలయాలన్నింటి పట్ల అప్రమత్తంగా ఉండండి. మన ఆలయాన్ని కాపాడుకోవటానికి మనం తప్ప ఈ ప్రపంచంలో ఎవరు లేరు. కాబట్టి చెయ్యి చెయ్యి కలుపుదాం, ఆలయ వ్యవస్థను మరింత పటిష్టం చేసుకుందాం, ఆలయ పవిత్రతను మరింత జాగ్రత్తగా కాపాడుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఓం నమో వెంకటేశాయ.